సపోర్ట్ మరి మోడీ గారు కేంద్ర ప్రభుత్వం చేసిందంటే కేవలం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రావటం వల్లే. మమ్మల్ని చాలా రోజులు అడుగుతూనే ఉన్నారు, మేము సమాధానం చెప్తానన్నాం. ఏ రోజైతే స్టీల్ ప్లాంట్ గురించి మరి పోరాటం స్టార్ట్ అయిందో ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు కేంద్రం దగ్గరికి వెళ్ళి పూర్తిగా వివరించడం, రిక్వెస్ట్ చేసుకోవటం ఆ రోజే జరిగింది. అత్యంత పెద్ద సభ స్టీల్ ప్లాంట్ కోసం స్టీల్ ప్లాంట్ లో పెట్టినప్పుడు కూడా మమ్మల్ని అనేక సందర్భాల్లో మరి మమ్మల్ని పూర్తిగా తప్పుదారి పట్టించడం కోసం మా మీద అనేకమైన మాటలు మాట్లాడారు. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తున్నాం, స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారని చాలా క్లారిటీగా చెప్పాం. ఆ రోజు నాలుగు లక్షల మంది ప్రజలు ఉన్నప్పుడు కూడా, ఆ మీటింగ్కి వచ్చినప్పుడు కూడా చాలా క్లారిటీగా చెప్పాం, ప్రతి వేదిక మీద చెప్పాం. ఈరోజు అది నిజమైంది. ఎన్నింటిని మరి స్టీల్ ప్లాంట్ కలను నిజం చేసినందుకు మోడీ గారికి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి విశాఖపట్నం నుంచి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆడిన నాటకాలు ఐదు సంవత్సరాలు మరి ప్రజలందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి మాకు కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి విశాఖపట్నంలో అత్యంత మెజారిటీ ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి మేము విశాఖపట్నానికి ఏమేమి రావాలో, ఏమేమి పెండింగ్ ఉన్నాయో ఒకటి ఒకటిగా కూటమి ప్రభుత్వం మరి ఈరోజు నెరవేరుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు విశాఖపట్నాన్ని, ఉత్తరాంధ్రాని ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చూసుకుంటుందని తెలియజేస్తూ, ఇంకా అనేకమైన ఉన్నాయి. పెద్దలు కొణతాల రామకృష్ణ గారు కూడా పోరాటం చేసిన సుజల స్రవంతి కూడా త్వరలోనే అది కూడా చాలా సహకారం అవుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే పోలవరం లెఫ్ట్ కెనాల్ కూడా కంప్లీట్ చేసి వాటర్ కూడా పూర్తిగా తీసుకొచ్చే పరిస్థితి కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.